I hope this battle is as real as it feels. I've been tricked before.
Hi friends.
అందరూ ఎలా ఉన్నారు? ఓ, సిగ్గేస్తుంది, అంటే చాలా కాలం అయిపోయింది కదా మాట్లాడి, <laughs> సిగ్గేస్తుంది.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
<laughs> అది అస్సలు లేదులే, పోన్లే. ఈడెవడో దిగుతున్నాడు ఏంటి? దానన్న నువ్వు దగ్గరకు వచ్చి నీకేసేస్తుందా? అరే ఏంట్రా ఎక్కడికి వెళ్ళిపోయావురా రే? పైకి వెళ్ళిపోయి ఉంటాడు. పోన్లే, మనమైతే ఎప్పట్లాగే ఎప్పట్లాగే కాదు, ఈరోజు కొత్తగా వన్ వి ఫోర్ ఆడుతున్నాం అనమాట. కొత్తగా అరే బాబు వెనకాల వెనకాల చూసుకో అయిపోయాడు. కొత్తగా ఎందుకంటున్నానంటే చాలా కాలం అయిపోయింది, నా డివైస్ మారిపోయింది, నాకు కొంచెం సిగ్గేస్తుంది ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే మాట్లాడుతూ గేమ్ ఆడాలంటే. ఇంకా నా స్కిల్స్ ఉన్నాయో లేదో కూడా తెలీదు, ఆడగలనో లేదో. ఈడ వచ్చేస్తున్నాడు, చూద్దాం ఆగండి. ఎస్ వీడికి ఇంకా ఓ ఇటు సైడ్ ఇంకో ఎనిమి ఉన్నట్టున్నాడు ఇక్కడ. అదే అర్రే ఓయమ్మా అయిపోయాడు. ఇకపోతే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళానంటే నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాను. ఇప్పుడు ఆ బొక్కలో టాపిక్లన్నీ వదిలేస్తే అరే ఏ అబ్బా ఎంత మెల్లి, అరే గ్లూ వాల్ ఎప్పుడు పడి, అరే ఏం జరుగుతుందిరా ఈడ?
ఏం మామ రివైవల్ ఇచ్చుకుంటున్నారు?
తెలుసురా నాకు తెలుసు. ఈ పాప మెల్లిగా వెళ్ళిపోయి రివైవ్ ఇచ్చింది ఆడికి. నా హెడ్ షాట్. ఏ అమ్మా బంగారు తల్లి అమ్మా అయిపోయింది. ఇంకా ఈడు ఈడు బ్రతికేశాడు. ఇప్పుడు ఈయన కొడితే టీం వైపోట ఏమో చూద్దాం ఆగోసారి. టీం వైపోట అనుకుంటా. ఏ అర్రే మిస్ అయిపో రే ఆగరా రే నీ వెళ్ళిపోయాడు. వీడికి నా హిస్టరీ గురించి తెలీదు. వన్ వి ఫోర్ క్లచ్లు పరిగెత్తించి పరిగెత్తించి కొడతా. ఎక్కడ దాకా ఈడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈడు?
Double takedown.
మామ ఏంది మామ ఇది? వాడెవడో వచ్చి నా కిల్స్ లేపేద్దామని ఒక కిల్ లేపేశాడు. అరే ఈయనెవడో కొట్టేశాడు. ఏం జరుగుతుందిరా ఈడ?
ఏం మామ
నువ్వు ఆగరా, మధ్యలోకి రాకు. ఫోన్లే. ఇంకా ఈ పీక్లో డబల్ వెక్టార్లు ఎత్తుకొని వచ్చేస్తారు కొట్టేద్దామని. ఈ రోజు ఎవరూ రాలేదు, నా అదృష్టం. అరే ఏ వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ పారిపోయాడు. ఆ నొదలను, ఆడికి తెలీదు నా గురించి అసలు. ఇటు సైడ్ నుంచి వస్తాడా? గోగు వచ్చాడు వచ్చాడు, మళ్ళీ మాయమైపోయాడు. ఇకపోతే మావ పైన కొట్టేసుకుంటున్నారు, వస్తాను ఆగండి పైకే వస్తాను. ఇకపోతే మావ ఓ నువ్వే వచ్చావా? సూపర్ రా, నువ్వు బంగారం వచ్చేరా. అయ్ అది ఇదా షార్ట్ ఓపీ. ఇక్కడైతే మొత్తం ఎన్ని కిల్స్ ఏంటి మూడేనా? ఎంతమందిని కొట్టానయ్యా మళ్ళీ మూడు. ఈ కిల్ రాలేదు కదా, చూద్దాం. అరే మళ్ళీ ఎవడో, అయ్యో పాప మళ్ళీ రివైవ్ ఇచ్చేసి బ్రతికిద్దామని వచ్చింది కానీ చచ్చిపోయింది గుంట. ఈ టీంలో ఇంకొకడు ఆ వైట్ షర్ట్ ఆడు, ఆడు అప్పటి నుంచి చూస్తున్నాను, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు తిరిగేస్తున్నాడు. ఆడెవడో నాకన్నా పెద్ద కంత్రిలాగా ఉన్నాడు. బట్ నాకెందుకో పైన ఎనిమిస్ ఉన్నారు కదా, పైకి వెళ్ళాలని ఉంది. ఒక షార్ట్ గన్ ఎత్తుకొని పైకి వెళ్ళిపోయి కనబడినోడిని కనబడినట్టు టపా టపా వన్ ట్యాప్ లేసేస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు వెళ్దాం పైకి.
వాళ్ళు నిన్నేసేస్తే మామ.
ఓ వదిలే.
ఇటు గమ్మునుండడు, దూల పని చేస్తాడు. నాకేమో బూతులు వద్దులే. పైన గ్లూవాల్ ఉంది అంటే పెద్ద ఫైటే అయింది. ఇప్పుడు పైకి వెళ్దాం. పైకి వెళ్తే చాలా కిల్స్ వస్తాయి మనకు. కిల్స్ కావాలి, ఆ కిల్స్ కావాలంటే ఎనిమిస్ కావాలి. ఎనిమిస్కి వన్ ట్యాప్లు కొడితే నాకెందుకు ఆ వన్ ట్యాప్లు కొడితే వచ్చే ఫీల్ ఉంటుంది. వీడికి కూడా అయిపోయింది. వన్ ట్యాప్ కొట్టినప్పుడు వచ్చే ఫీల్ ఉంటుంది కదా, అదంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది చాలా.
ఎనిమిస్ నీకు తిరిగి కొట్టినప్పుడు కూడా బాగుంటుంది మావా.
ఎవరికి నీకా? ఫస్ట్ నన్ను నాడు కొట్టాలి కదా, ఎవడో పైకి వస్తున్నాడు. దారా. అరే యో ఇది రీకాయిల్ అయి రీకాయిల్ అయిపోతుంది ఫుల్గా. అరే ఈడు ఇందాక స్టార్టింగ్లో నాకు కిల్ దొబ్బేశాడు కదా ఈడే. మళ్ళీ బూత్ వస్తుంది. ఏంట్రా ఇదంతా, నాకెందుకురా బూతులు వస్తున్నాయి? అరే అరే ఆయన కింద కింద నుంచి కొట్టేస్తున్నాడు. ఏంటి లేపేశాడా? బ్రతికే ఉన్నాడా? నా దగ్గర బాంబులు కూడా లేవు. లేపేసినట్టే ఉన్నాడు. ఉన్నాడు ఉన్నాడు అయిపోయింది. అబ్బా ఎవడో కింద నుంచి వేస్తాడు నాకు ఫుల్గా. ఈయన వేసేద్దాంపా. అరే ఎవడు వస్తున్నాడు కింద నుంచి. ఇగో బాబా దొరికావరా నువ్వు. కింద ఎంత తిప్పించాడంటే ఈడు మొత్తానికి దొరికేశాడు. షార్ట్గా నా దగ్గర ఉందని వీడికి తెలిసిపోయింది. ఇగో దగ్గరికి రాడు, మిడ్ రేంజ్. వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో. ఇంకా దొంగ నా కొడుకు దగ్గరికి రావట్లేదు మా వాడు. కానీ నేను వదులుతా అనుకుంటున్నాడు వీడు. అంటే ఈజీ కొట్టేద్దాం అనుకుంటున్నాడు నన్ను. ఈయన వదిలేదే లేదు. కొట్రా నువ్వు, పగలు కొట్టు. ఈ బాంబుకి నువ్వు ఖచ్చితంగా ఎగిరిపోతావులే. అర్రే ఇంకొంచెం వీడికి బాంబుతో కాదు వన్ ట్యాప్ కొట్టాలని రాసుంది కాబట్టి ఇప్పుడు వన్ ట్యాప్ వేసేద్దాం. అయ్యో మిస్ అయిపోయింది. ఏం పర్లేదు, అంటే హ్యాకర్నేం కాదు కదా అన్ని వన్ ట్యాప్లు కొట్టాలంటే. ఫోన్లే. ఈ బండిలో అయితే నిజంగా ఎన్ని డైమండ్స్ అంటే నా ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది. అన్ని డైమండ్స్ పెట్టి స్పిన్ చేసా. కానీ బండిల్ మాత్రం బొక్కలాగుంది, నాకు అస్సలు నచ్చలేదు. ఆ స్పిన్నింగ్ వీడియో వచ్చి నా ఎప్పుడు పెడదాం, సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒకటే ఉంది, అది అయిపోగానే పెడతా. వీడికి ఓ బుల్లెట్ తగిలింది. దిగురా నువ్వు, దిగురా నువ్వు. పైన దొరకకపోయినా ఖచ్చితంగా కిందకు దిగగానే కొడతాను. అరే ఇంకో బుల్లెట్ అయిపోయావురా. దొరికేశాడు. ఆ గ్లూవాల్ కొంచెం లేట్గా వేసాడు, అయినా కానీ పడిపోయింది. ఇంకొక ఎగ్జామ్. ఎవడ్రా ఈడు కింద అంత మూమెంట్ స్పీడ్ ఇచ్చాడు, పైకి ఏమో వచ్చాడు పెద్ద పుటింగ్ లాగా చచ్చిపోయాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు లేపేద్దామని, ఇలా పుచ్చకాయ ఎగిరిపోయింది. ఇంకా కింద నుంచి ఎవడో కొడుతున్నాడు, అని కూడా వేస్తాను ఇప్పుడు, వదిలేదే లేదు అసలు. కానీ ఈ కిల్ ఇంకా రాలేదు నాకు. ఓ వచ్చేసిందో ఇంకా ఎవడు లేడు, పారిపోయాడు. ఇంకేముంది, మనం కూడా వెళ్ళిపోదాం కిందకి. అలా కిందకొచ్చి ఒక హిట్ లిస్టు నాకు కావాల్సిన చెత్త అంతా కొనుక్కొనేసా అందులో. ఇకపోతే ఇక్కడ నన్ను చూడలేదు వీడు, దగ్గరికి వెళ్ళి వన్ ట్యాప్ కొడదాం. దారా నువ్వు బయటికి. అర్రే అరే అరే కొట్టాను కదరా నేను వన్ ట్యాప్.
అవును మామా.
ఓడబ్బా రెండు వందల ముప్పై ఎనిమిది పడింది మా వాడికి, అయినా కూడా చావలేదు, ఎందుకంటే స్కిల్ పెట్టుకున్నాడు. ఆగ్రా నువ్వు నా వన్ ట్యాప్ నుంచి మిస్ అయినా దగ్గరకు వచ్చి షార్ట్ గన్తో కొడతా, దాని నుంచి అయితే అసలు మిస్ అవ్వలేడు వీడు.
ఒరేయ్ నీ అయ్యా, వీడు వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు. నేను చూసుకోలేదు, అక్కడే ఉంటాడు అనుకుని వెళ్ళిపోయా. అరే బాబోయ్ పెద్ద ప్లేయరే వీడు. ఈయన జాగ్రత్త కొట్టాలి చూసుకొని, బాగా పరిగెత్తి గో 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 దొరకట్లేదు వీడు అసలు. వీడితో జాగ్రత్తగా ఆడాలి మావా, లేకపోతే నాకే రిస్క్. నేను బూయా కొట్టుకుండి ఇక్కడే చచ్చిపోవాల్సి వస్తుంది. అలా చావకూడదంటే ఈయన వేసేయాలి. కొడతా నిన్ను, ఎట్ట కొట్టాలో తెలుసు. ఆగురా, పరిగెత్తిస్తావా? వెళ్ళు, వెళ్ళి లాబీకి వెళ్ళి. అమ్మయ్య మొత్తానికైతే ఇంకొక ఇరవై రెండు అంటే సగం సగం మ్యాచ్ అయిపోయింది. ఇంకొక సగ ఏం చేస్తున్నావురా? అయిపోయాడు వీడు. ఈయన్ని ఎవడో కొట్టాడు మావ. అదిగో పైన ఇంకో ఎనిమి ఉన్నాడు.
థు, ఆడ పారిపోయాడులే.
యాడ పారిపోయినాడు ఏమలే, గో చూడాడు వెళ్ళిపోతున్నాడు. అయిపోయింది. ఓపీ గైస్ మొత్తం థర్టీన్ కిల్స్ అనమాట. పదమూడు మందిని లేపేసాం. ఇంకా అలా కిందకు వచ్చేలోపు ఇక్కడ కొట్టేసుకుంటున్నారు క్లాక్ టవర్లో.
మరి కొట్టు మామ, అదిగో కొట్టు. యాడ కొడతావు మామ?
<laughs> అది అక్కడికి వెళ్ళిపోయింది. కిల్ వచ్చింది. నువ్వు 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 కూడా బయటికి రా, బయటికి. హెడ్. ఆడబ్బా ఎవడరా నా కిల్ దొబ్బేసింది. ఇగో ఇంట్లో ఉన్నాడు, పడింది. ఇంకొక్క ఇంకొక్క బుల్లెట్ కొడితే ఖచ్చితంగా ఆడు అయిపోతాడు. దారా జోన్ కూడా వస్తుంది, ఖచ్చితంగా ఈడు బయటికి రావాలి. వస్తాడు వస్తాడు ఖచ్చితంగా దొరుకుతాడు ఆడు. అని వదిలేదే లేదు, నా కిల్ దొబ్బేస్తాడు ఆడు దొంగ. బూతులు వస్తాయి. గో పారిపోతున్నాడు. ఈ మధ్య ఎందుకో బూతులు వెళ్ళిపోయి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇటు సైడ్ నుంచి వస్తాడు ఈ ముఖద్వారం. గో వీడికి నేను ఖచ్చితంగా హెడ్ షాటే కొట్టాలంట, అందుకే అన్నిసార్లు తప్పించుకుంటున్నాడు వీడు. ఏదో వదిలాడు వీడు. దారా రీకాయిల్ అయిపో. అరే వాడు ఇంకో రెండు బుల్లెట్లు కొడితే నేను అయిపోయేవాడిని. ఓహో ఇక్కడికి వచ్చావా? దా దా వచ్చే వచ్చే, మీ వాడు కవర్ ఇస్తున్నా. ఏటో వదిలాడు వీడు. మీ వాడు కవర్ ఇస్తున్నాడు కదరా, వచ్చే రష్కి వచ్చే, దా దా వచ్చేస్తున్నాడు నిజంగా. అయిపోయాడు. బాబ్బా ఆడు కవర్ ఇస్తున్నాడని ఈడొచ్చాడు. కానీ ఏ ఓ బ్యాక్ సైడ్, ఓహో ఇందుకు ఆడు రష్కి వచ్చింది, ఈ పాప ఉంది ఇటు సైడ్ అని వచ్చాడు ఆడు. ఇటు సైడ్ ఆ పాప, అటు సైడ్ ఏమో ఆడు. పెద్ద ప్లానింగే, కానీ నేను ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు అనుకోండి, బయటికి పోలేదు. ఇప్పుడు ఆడి సంగతి ఏందో చూడాలా. వాడు రెచ్చిపోతున్నాడు ఆడు. ఆగ్రా, ఆడు రెచ్చిపోతే మనం కూడా రెచ్చిపోవచ్చు, బట్ ఏంటంటే చూసుకోవాలా. అదిగో మిడిల్లోకి వచ్చి అన్ని వేస్తారు. బాబు ఇంకో నలుగురే ఉన్నారు, ఖచ్చితంగా అది ఫుల్ టీం అనుకుంటా. ఇక్కడి నుంచి ఫాస్ట్గా పారిపోదాం, ఎందుకంటే ఇది మంచి ప్లేస్ కాదనమాట, ఓపెన్ ఏరియా. వాళ్ళు గ్లూవాల్స్ పగలగొడితే, ఎందుకంటే వాళ్ళది ఫుల్ టీము, నేను ఒక్కడిని కొంచెం గో కాస్త ఆగండిరా, కొంచెం కష్టమైపోద్ది కాబట్టి ఈ ఇంటిని నేను చూస్ చేసుకోవడం జరిగిందనమాట. ఇక్కడికి వాళ్ళు రాగానే వాళ్ళని మట్టిలో కలిపేయడం జరుగుతుందనమాట. ఇదిగో వస్తున్నాడు, హెడ్ హెడ్. అరే ఇంకొక బుల్లెట్. అరే పడరా, ఇది పడట్లేదు. వీళ్ళ కోసం ఓ ప్లాన్ వేయాలా, మంచి ప్లాన్ వేసి మరీ కొడతాను ఇప్పుడు వీళ్ళని. అరే ఎన్ని ఎన్ని ఎత్తున్నారా? అరే కాసేపు ఆగండిరా. అరే ఎన్ని ఎత్తున్నారా ఇల్లు? అయిపోయా? అయిపోయినట్టు. రే ఓడబ్బా ఎన్ని గో.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే.